మా ఊరికి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. కొత్తపల్లె గ్రామ పంచాయతీని తిరగరాసినటువంటి ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజల ఓటర్ మహాశయులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ విజయాన్ని ఇచ్చినటువంటి, నాకు సహాయపడినటువంటి ప్రతి ఒక్కరికి, గౌరవ శాసనసభ్యులైతేనేమి, నాకు వెన్నుదన్నుల అన్ని విధాల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, మన రాజేశ్వర రెడ్డి నాకైతేనేమి, నాకు సహాయపడిన ప్రతి ఒక్క వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఈ పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపిస్తాను. ఖచ్చితంగా మరీ మరీ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.